Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కిట్టి friends అందరం కలిసి మేము అరుణాచలం ట్రిప్కి అయితే వెళ్తున్నాము. మాది 3 days trip అన్నమాట. మేము అరుణాచలం వెళ్ళే ట్రైన్ కాచిగూడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. మేము friends అందరం కలిసి కాచిగూడలో స్టేషన్ దగ్గరే కలుసుకున్నాము. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. friends అందరం గేట్ నెంబర్ 2 దగ్గర అయితే కలుసుకున్నాం అనమాట. అందరం కలిసి ఒకేసారి ప్లాట్ఫారం పైకి అయితే వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా అందరం కలిసి అయితే ప్లాట్ఫారం పైకి అయితే వెళ్తున్నాము. ప్లాట్ఫారం నెంబర్ వచ్చేసి 5 అనమాట. అరుణాచలానికి వెళ్ళే ట్రైన్ స్పెషల్ ట్రైన్ వేశారంట. ఇది ఎవ్రీ ఫ్రైడే రోజే ఉంటుందంట. ఈవినింగ్ 7:45కు ఎగ్జాక్ట్ స్టార్ట్ అవుతుందండి ఇది. మేమైతే ఇంకా కూలీని మాట్లాడుకొని మా లగేజీని తీసుకొని ప్లాట్ఫారం 5 పైకి అయితే వచ్చేసాము. మేము వెళ్ళే ట్రైన్ ఇదే అనమాట. స్పెషల్ ట్రైన్ అన్నాను కదా, ఎవ్రీ ఫ్రైడే ఉండేది ఇదే అనమాట. Kacheguda to Nagercoil junction అనమాట. ఇంకా అందరం కలిసి ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అందరం కలిసి ఫోటో అయితే దిగుతున్నాము. ఇంకా ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకొని ఇంకా మేమైతే ట్రైన్ టైం అవుతుందని చెప్పేసి ఇంకా ట్రైన్ అయితే ఎక్కేస్తున్నాము. ట్రైన్ ఎక్కిన తర్వాత మా సీట్ నెంబర్స్ అయితే చూసుకొని కూర్చున్నాము. friends అందరం కలిసి గోయింగ్ టు అరుణాచలం అయితే చెప్పాము. ఈ స్పెషల్ ట్రైన్ 7:45 అంటే ఎగ్జాక్ట్ 7:45కు స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే మోతీచూర లడ్డు తీసుకొచ్చి అందరికైతే స్వీట్ ఇచ్చింది. ఇంకా ట్రైన్ కూడా చిన్నగా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ట్రైన్ స్టార్ట్ అయిన తర్వాత కొద్దిసేపు మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత తంబోలా గేమ్ ఆడదాము, ఇంకా డిన్నర్కి చాలాసేపు ఉంది కదా, ఆలోగా ఒక 2 గేమ్లు ఆడుకుందామని అయితే అనుకున్నాము. ఈచ్ వన్ టికెట్ 50 రూపీస్ అనమాట. ఇంకా అందరం స్నాక్స్ తింటూ తంబోలా గేమ్ అయితే ఆడుకుంటున్నాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్తున్నారు మీకు.
ఇక్కడ లైన్స్లో మా ఇద్దరికి షేరింగ్లో వచ్చిందనమాట. నాకు తనకు ఇద్దరికి ఒకే లైన్ అయ్యింది, ఇద్దరికి సేమ్ లైన్ కాబట్టి షేరింగ్ చేసుకుంటున్నాము ఇద్దరము. ఇక్కడ తనకేమో సింగిల్గా అయ్యిందనమాట లైన్ అనేది, ఫుల్ అమౌంట్ వచ్చేసింది అనమాట. ఇంకా డిన్నర్ టైం అయ్యిందని చెప్పేసి డిన్నర్ అయితే చేసుకుంటున్నాము. మేము ఆల్రెడీ ముందే గ్రూప్ కాల్ చేసుకొని మాట్లాడుకున్నాం అనమాట, లైట్ ఫుడ్డే తీసుకెళ్దామని చెప్పేసి. తీసుకొచ్చిన ఫుడ్ని షేరింగ్ చేసుకొని డిన్నర్ చేసుకొని పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే అనమాట, రేణిగుంట దగ్గర అనమాట. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యి టీలు, కాఫీలు, బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయాయి అన్నమాట. అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక నెక్స్ట్ ఇంకో గేమ్ ఆడుతున్నాము, కార్డ్స్ అనమాట. ఇవి 2 కార్డ్స్తో ఆడతారనమాట, బ్యాంక్ అంటారు దీన్ని. ఎవరైతే డబల్ ఏ కార్డ్స్ 2 మనం ఇచ్చిన 2 కార్డ్స్ ఏ వచ్చిందంటే ఆ బ్యాంక్లో ఉన్న అమౌంట్ మొత్తం వాళ్ళకే అనమాట. అలా ప్రియకు డబల్ ఏ వచ్చింది, బ్యాంక్లో ఉన్న అమౌంట్ మొత్తం తనకే అనమాట. అలా 2 కార్డ్స్ ఏ అనేది రావడం చాలా లేయర్ అండి, తనకు వచ్చిందనమాట డబల్ ఏ. అదే అనుకున్నాము, ఇప్పటివరకు ఎవరికి రాలేదు, ఎవరికి వస్తుందో చూద్దాం అనుకున్నాము, అది ప్రియాకు వచ్చిందనమాట. ఇలా 2 కార్డ్స్తో బ్యాంక్ ఆట ఎలా ఆడాలని మీకు కావాలంటే చెప్పండి, నేను ఒక వీడియో చేసి పెడతాను, చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. క్యాష్ అయితే ఫుల్గా వస్తుందన్నమాట అందులో. బయట వ్యూ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుందన్నమాట వ్యూ అనేది. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. అక్కడ కొండ కనిపిస్తుంది కదా, అక్కడ కనిపిస్తున్న కొండనే అండి అరుణాచలము. మేము దిగే స్టేషన్ తిరువణ్ణామలై అన్నమాట. ఈ స్టేషన్ దగ్గర అయితే దిగుతున్నాము. 2 o'clock అవుతుందండి, చాలా స్లోగా వస్తుందన్నమాట ట్రైన్ అయితే. ఇంకా మేమైతే స్టేషన్ వచ్చేసింది, దిగిపోతున్నాము. అసలు ఈ స్టేషన్లో అయితే ఎక్కువసేపు ఆగనే లేదండి ట్రైన్ అనేది, ఓన్లీ 2 మినిట్స్ కంటే ఎక్కువ ఆగలేదన్నమాట. ఇలా దిగామో లేదో అప్పుడే రన్ అయిపోయిందన్నమాట. స్టేషన్ బయట ఆటోలు ఉంటాయంట, అక్కడ నుంచి మనం ఎక్కడైతే రూమ్స్ బుక్ చేస్తామో అక్కడి వరకు వెళ్తాయన్నమాట. మేమైతే 2 months before train tickets book చేసుకున్నప్పుడు రూమ్స్ కూడా అప్పుడే బుక్ చేసుకున్నాం అన్నమాట. స్టేషన్ నుండి బయటికి రాగానే చూడండి ఎన్ని ఆటోలు ఉన్నాయో. అసలు ఇక్కడ క్యాబులు లేవు, బస్సులు లేవన్నమాట. ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి మొత్తము ఆటోలే అన్నమాట. ఇంకా మేమైతే స్టేషన్ లోపల నుంచి బయటికి వచ్చేసి బయట ఆటోలు ఉంటాయి, ఆటోలు మాట్లాడుకొని ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడికి రావాల్సిన ట్రైన్ టైమింగ్ 10:40కి అండి. చాలా లేటుగా అయితే వచ్చిందనమాట ట్రైను, 2 o'clock వచ్చింది ఇక్కడ వచ్చేవరకు. ఇంకా మేము రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. రూమ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసుకొని గిరి ప్రదక్షిణ చేయడానికి మేము ఫ్రెండ్స్ అందరం అయితే ఒకేలాంటి డ్రెస్సెస్ తీసుకున్నాము. ఆ డ్రెస్సెస్ ఇవే అన్నమాట. సేమ్ డ్రెస్సెస్, కలర్స్ ఒకటే చేంజ్ అన్నమాట. అందరం ఒకేలాంటి డ్రెస్ వేసుకొని గిరి ప్రదక్షిణకైతే వెళ్ళాము. ఆ వీడియో గిరి ప్రదక్షిణ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానండి.
ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి ఏంటి అన్నీ చూపిస్తాను ఆ వీడియోలో. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.